కామన్ కాదు. 2017లో తెలుగు మహాసభల సందర్భంగా కేసీఆర్ గారు ఒక బుక్కు ప్రచురించిండు. ఆ బుక్కుకు సంబంధించినటువంటి సందేశాన్ని కూడా ఆయనే రాసిండు. రాసి ఆ బుక్కులో కంచం పొత్తు మంచం పొత్తు అనేది మేము తెలంగాణలో వాడుకునేటువంటి ఒక సాధారణ సామెత అని దాంట్లో వివరించిండు ఆయన. అంటే ఈ పాపం ఈమెకు తెలియదు కదా, ఈమె దొరసాని కదా, దొరసానికి తెలియదు మా బీసీలకు ఏముంటాయి, ఎట్లా మాట్లాడతారు, బీసీల సంస్కృతి ఏంది, బీసీల కట్టుబాట్లు ఏంటి ఈమెకు తెలియదు కదా. ఈమె బెంజి కార్లలో తిరిగేట ఆమెకు ఎట్లా తెలుస్తుంది? వాళ్ళ నాన్నని అడగాలి పోయి, ఈ మాట కరెక్టే నాన్న అని. కాకపోతే వాళ్ళ నాన్న ఆమెతో మాట్లాడతలేడు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ ఎడది అని అర్థం కాక బీసీల మీద తీసే ప్రయత్నం చేస్తూ ఉంది.
మరి కవిత వెనుక కేసీఆర్ ఏమన్నా ఉంటాడా?
కేసీఆర్ ఉన్నాడా, రేవంత్ రెడ్డి గారు ఉన్నారా, మరి వాళ్ళు చూసుకోవాలి, అది మాకు సంబంధం లేదు.
సార్, మీ పదజాలంతో రాష్ట్రంలో మహిళలు రాజకీయాల్లోకి రావాలంటే భయపడుతున్నారని కవిత అంటుంది.
ఇప్పుడు పదజాలం అంటే ఇట్లా హత్యా రాజకీయాలతో మాత్రం రావాలనుకుంటుర్రా? పదజాలం ఏందండి? నేను తెలుగులో అనర్గళంగా ఉత్పలమాల చంపకమాల పద్యాలు రాసేటువంటి నైపుణ్యం ఉంది నాకు తెలుగులో. రమ్మని ఎవరు వస్తారో తెలుగులో నేను మాట్లాడతా. నేను రాసిన పద్యాలు, నేను రాసినటువంటి యతిప్రాసల మీద రాసినటువంటి గంత తెలుగు లేకుంటున్నానా నేను? నాకు అన్నీ తెలుసు, ఏ పదాలు వాడాలి ఏ పదాలు వాడకూడదో తెలుసు నాకు. ఎలా కేవలం బీసీల రాజకీయాన్ని ఆపాలి, బీసీల రాజకీయ పార్టీ నిలువరించాలనేటువంటి ఒక ఇంటర్నల్ ఉద్దేశంతో జరిగిందే తప్ప ఇంకొకటి కాదు. తెలుగు భాషను ఎట్లా వాడాలి, ఏ ఫార్ములాలు వాడాలి నాకు తెలుసు. నేను తెలివికల్లోని తెలుగు విషయంలో నేను చదువుకున్నని. కంచం పొత్తు మంచం పొత్తు అనేది కేవలం అది బియ్యం పొందడం అనేటువంటి అంశం. అది దాన్ని ఇటు అంటే వాళ్ళ భాషలో ఎట్లుంటుందో తెలియదు, మరి మా బీసీల భాషలను అయితే బియ్యం పొందడం, వాళ్ళ భాషలో మంచాల సంగతి మాకు తెలియదు.
Thank you. DGP గారి ఆఫీస్కి పోతున్నాం, దయచేసి రండి.
ఏదైనా స్పెషల్ ప్రొటెక్షన్ ఏమైనా అడిగారా సార్?
అంటే ఇప్పుడు చైర్మన్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. చైర్మన్ గారికి ఫిర్యాదు చేసి నా రక్షణ కోరడం జరిగింది. ఆయన నిర్ణయం తీసుకున్నాడు. నిన్న నా పైన జరిగినటువంటి హత్యా ప్రయత్నం ఏదైతే ఉందో ఈ అంశానికి సంబంధించి కల్వకుంట్ల కవిత గారు మరియు ఆమె ప్రేరేపిత గూండాలు చేసినటువంటి విధ్వంసం పైన, ఆమె సృష్టించినటువంటి అరాచకం పైన గౌరవ మండలి చైర్మన్ గారు మా సంరక్షకులు ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఎథిక్స్ కమిటీ ముందు ఉంచి ఆమెను విచారించి ఆమె సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే నిన్న జరిగినటువంటి ఈ విధ్వంసానికి సంబంధించినటువంటి వీడియోలను, సాక్ష్యాలను గౌరవ చైర్మన్ గారికి సమర్పించడం జరిగింది. ఖచ్చితంగా విచారణ చేసి తీరుతామని చెప్పి చైర్మన్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజులుగా కల్వకుంట్ల కవిత గారు బీసీ ఉద్యమం పేరుతో బీసీ ప్రజలపైన, బీసీ వాదం పైన దాడులు చేయడానికి పూనుకుంటా ఉంది. ఇదే మండలి సభ్యురాలుగా మండలి నియమాలకు కట్టుబడి ఉంటానని ప్రమాణం చేసినటువంటి ఒక మహిళ మా పైన హత్యాయత్నాలకు ప్రేరేపించడం అనేది దురదృష్టకరం. దీన్ని ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఎదుర్కొంటాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు రాజకీయం చేయొద్దనేటువంటి దురుద్దేశంతో తర్వాత ఆమె అహంకారం 18 నెలలైంది వాళ్ళ పవర్ పోయి ఇంకా అహంకారం తగ్గకుండా నెత్తికెక్కి ప్రజలపైన హత్యాయత్నాలు చేయిస్తున్నటువంటి కల్వకుంట్ల కవిత గారి పైన కాసేపట్లో డీజీపీ గారు కూడా ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. ఈ దాడిని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం అంతా ముక్తకంఠంతో ఖండించింది. ఎక్కడికక్కడ కవిత గారి దిష్టి బొమ్మలను తగలబెట్టి శవయాత్రలు ఊరేగిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కవిత గారికి చెప్తా ఉన్నాం, ఈ చిల్లర పనులు బంద్ చేసుకొని ఉన్న మండలి కాలాన్ని వాడుకోవాల్సిందిగా, ప్రజల కోసం వాడుకోవాల్సిందిగా చెప్తా ఉన్నాం. బీసీ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు బీసీలకు 33% ఉన్న రిజర్వేషన్ను 23కు తెచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫ్యామిలీ. బీసీలకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు వాళ్ళ బీసీల పేరుతో దొంగ నాటకాలు ఆడితే చూస్తూ ఊరుకోవడానికి బీసీ సమాజం సిద్ధంగా లేదు.
సార్, చాలా కామన్గా ఉన్నటువంటి సామెతను వాడినందుకు దాన్నే ఇది పెద్ద తప్పుగా కారణం చేస్తారు.